Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు, మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది ఆయనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఆయన పర్మిషన్ తీసుకోకుండానే వేరే ఛానల్స్ లో పేర్లు మార్చి మరీ అప్లోడ్ చేసుకుంటున్నారు. దయచేసి మీరు ఇలాంటి కథనంతో ఉన్న స్టోరీని ఎక్కడ చూసినా నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 159వ భాగం. రాధా అంటూ షాక్తో బిగుసుకుపోయాడు సంజయ్. నుదుటిన సన్నటి బొట్టు, సింపుల్గా ఉన్న చీరకట్టు, చిన్న క్లచర్ పెట్టి లీవ్ చేసిన హెయిర్, అదే రూపంతో ముఖం మీద చెదరని చిరునవ్వుతో నమస్కారమండి అంటున్న ఆమె గొంతుకు స్థాణువులా నిలబడిపోయాడు సంజయ్. అప్పటికీ అతనిలో ఏ చలనం రాకపోవడంతో డాక్టర్ ఏమైంది అంటూ నివాస్ కదపడంతో ఉలిక్కిపడి స్పృహలోకొచ్చాడు సంజయ్. ఏమైంది doctor, are you okay? Yeah అంటూ ఆమెనే చూస్తుంటే she my wife Shravani అనగాడు. శ్రావణ అని అయోమయంగా అడిగితే, ఏమైంది డాక్టర్ గారు, హెల్త్ ఏమైనా బాలేదా, కాసేపు రెస్ట్ తీసుకుంటారా అంటున్న శ్రావణి మాటకి ఆ గంతులోని తీయదనం రాధదే అని తెలుస్తుంటే, మిమ్మల్ని డాక్టర్ రెస్ట్ ఏమైనా తీసుకుంటారా అని మళ్ళీ అడిగింది శ్రావణి. వద్దన్నట్టు తలూపాడు సంజయ్. మమ్మా, అంకుల్ is so nice అంటూ శ్రావణి ఒళ్ళోకి చేరిన నిషాన్ ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి I want milk mummy అంటుంటే నవ్వుతూ వాడి బుగ్గల మీద ముద్దు పెట్టి పద అంటూ నిషాన్ని తీసుకుని శ్రావణి లోపలికి వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆమె వైపే చూస్తూ, ఏంటిది, తను రాధిక కదా, మరి శ్రావణి అంటాడేంటి అనుకుంటుంటే, అసలు ఈ శ్రావణి ఎవరు, పైగా నివాస్ ఆమెను తన భార్య అంటున్నాడు, ఏంటి గందరగోళం అనుకుంటూ ఆలోచిస్తున్నాడు సంజయ్. సంజయ్ శ్రావణిని రెప్పవాల్చక చూడడం ఎందుకో చిరాగ్గా అనిపించడంతో, ఏమైంది, తన్నెందుకలా చూస్తున్నారు అని డైరెక్ట్గా అడిగాడు నివాస్. అది తన పేరు శ్రావణినా? హా, ఎందుకలా అడిగారు? ఏం లేదు, తనని ఎక్కడో చూసినట్టు అనిపిస్తేను. నవ్వుతూ, అలాగా, మనుషుల్ని పోలిన మనుషులుంటారంటారు కదా, అలా తన పోలికలతో ఉన్న వాళ్ళని మీరెప్పుడైనా చూసుండొచ్చు, కానీ తను కాదు. మీ మ్యారేజ్ అయ్యి ఎన్ని రోజులైంది? రోజులు కాదు, ఇయర్స్. రోజులకే 4 ఏళ్ల బాబు ఎలా ఉంటాడు డాక్టర్ అని నివాస్ నవ్వుతూ అడుగుతుంటే, అవును కదా అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు సంజయ్.
సంజయ్ నవ్వుతూ, హా, మిమ్మల్ని చూస్తే న్యూలీ కపిల్లా కనిపిస్తాం కదా, అందరూ అదే అంటారు, బట్ it's true, కావాలంటే చూడండి అంటూ ఎదురుగా గోడకు వేలాడుతున్న ఫోటో వైపు చూపించాడు నివాస్. వాళ్ళిద్దరి మధ్యలో ఏడాది వయసున్న బాబు ఫోటో పెద్దగా ఎన్లాజ్ చేయబడి ఉండడం చూసి అందులో కనిపిస్తున్న రాధ ముఖాన్ని చూస్తూ, అంటే ఈ అమ్మాయి శ్రావణ, మరి రాధ అనుకుంటుంటే, ఈ ఫోటో నాకు చాలా సెంటిమెంట్ సంజయ్, అందుకే మా ఇద్దరివి ఎన్ని ఫోటోలు ఉన్నా దీన్ని మాత్రమే ఎన్లాజ్ చేయించి పెట్టాను అని సంతోషంగా చెప్తున్న నివాస్ని చూస్తూ, అంటే తను రాధ కాదా శ్రావణ అనుకుంటూ ఆలోచనలో ఉండగానే ఎవరో డోర్ బెల్ కొట్టడంతో, నా ఫ్రెండ్ వచ్చినట్టున్నాడు, జస్ట్ ఎ మినిట్ అంటూ డోర్ ఓపెన్ చేసిన నివాస్కి హాయ్ రా అంటూ లోపలికొచ్చాడు చక్రి. సంజయ్, నేను చెప్పిన నా ఫ్రెండ్ ఇతనే, పేరు చక్రి అని, Chakri he's mister Sanjay, cardiologist అంటూ పరిచయం చేస్తే ఇద్దరూ షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నారు. మీ గురించి నేను విన్నాను డాక్టర్, మీ హాస్పిటల్కి వద్దామనుకున్నాను కానీ అనుకోకుండా నివాస్ కాల్ చేసి మీరు ఇక్కడికి వస్తున్నారని ఒకసారి రమ్మని చెప్పాడు. I'm very happy మిమ్మల్ని కలుస్తున్నందుకు అంటుంటే సన్నగా నవ్వి ఊరుకున్నాడు సంజయ్. శ్రావణి, చక్రి వచ్చాడు, కాఫీ తీసుకురా అని నివాస్ కేకేయడంతో వస్తున్నానండి అన్న తీయని పిలుపు సంజయ్ గొంతుకు చేరగా ఆమెను చూడాలని చూపుని కిచెన్ వైపే మళ్లించాడు సంజయ్. డాక్టర్, నివాస్ నా ప్రాబ్లం గురించి చెప్పే ఉంటాడు. రీసెంట్గా నాకు హార్ట్ ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఎంతమంది డాక్టర్స్కి చూపించినా కంపల్సరీ సర్జరీకి వెళ్ళమంటున్నారు. అలా కాకుండా మెడిసిన్స్తో క్యూర్ అయ్యే ఆప్షన్ ఏమైనా ఉందేమో కాస్త చెప్పగలరా అంటూ అతని ఫైల్స్ అన్నీ సంజయ్ ముందు పెట్టాడు చక్రి. వాటి మీద ఏమాత్రం ఇంట్రెస్ట్ లేని సంజయ్ సైలెంట్గా పేపర్ తిరిగేస్తూ, నేనొకసారి చెక్ చేసి చెప్తాను ఏ విషయం అన్నాడు. షూర్ డాక్టర్, తప్పకుండా. హాస్పిటల్కి ఎప్పుడు రమ్మంటారు అంటుండగానే, నమస్తే అన్నయ్య, ఎలా ఉన్నారు అంటూ కాఫీ కప్తో అదే చెర్రని చిరునవ్వుతో బయటకొచ్చింది శ్రావణి. తన అడుగుల చప్పుడికి ఆమె గొంతుకి తల పక్కకు తిప్పిన సంజయ్కి అతన్ని చూడని కూడా చూడకుండా చక్రిని పలకరించి అతనికే కాఫీ ఇచ్చి, మీకు కూడా కాఫీ తీసుకురమ్మంటారా అని నివాస్ని నవ్వుతూ అడుగుతున్న శ్రావణిని చూసి, ఈ అమ్మాయి రాధిక కాదా, శ్రావణేనా, లేదంటే కావాలని నన్ను అవాయిడ్ చేస్తున్నట్టు నటిస్తుందా అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు సంజయ్. కాఫీ వద్దు కానీ హెడేక్గా ఉంది, స్ట్రాంగ్గా టీ తీసుకొస్తావా అని నివాస్ అడిగితే, మీకెన్నిసార్లు చెప్పాను ఎప్పుడు చూసినా ల్యాప్టాప్ ముందు కూర్చోవద్దని, చెప్తే వినరు కదా, ఇలా హెడేక్ అంటూ బాధపడతారు, ఇప్పుడే తీసుకొస్తానంటూ చీర చెంగుని పైకి వేసుకుంటూ శ్రావణి లోపలికి వెళ్ళిపోతే సంజయ్ మాత్రం ఆమె వైపు నుండి చూపు మరల్చలేకపోతున్నాడు. చెప్పండి డాక్టర్, హాస్పిటల్కి ఎప్పుడు రమ్మంటారు? అది మీ ఇష్టం, రేపటి నుండి ఒక 1 వీక్ వరకు నాకు కూడా ఏ కేసులేం లేవు, ఎనీ టైం హాస్పిటల్కి వచ్చిన ప్రాబ్లం ఉండదు. కాకపోతే వచ్చేటప్పుడు కాస్త ఇన్ఫార్మ్ చేయండి, అలానే రిపోర్ట్స్ అన్నీ తీసుకురండి అంటుండగానే, నివాస్ టీ తీసుకోండి అంటూ ఒక చేత్తో నిషాన్ని ఎత్తుకొని మరో కప్తో నివాస్కి టీ అందిస్తుంటే వాళ్ళమ్మతో చెవిలో మెల్లిమెల్లిగా గుసగుసలాడుతున్న బాబు మాటలకి సన్నగా నవ్వుతూ సమాధానం చెప్తుంది శ్రావణి. మాటిమాటికి సంజయ్ చూపులు శ్రావణిని తడబడం చూస్తున్న నివాస్ చాలా అసహనంగా ఫీల్ అవుతూ, ఏమైంది డాక్టర్, మీరు బానే ఉన్నారా అని అడిగాడు. హా, I'm all right అని మిసెస్ శ్రావణి అని పిలిచాడు సంజయ్. నవ్వుతూ సంజయ్ వైపు తిరిగింది శ్రావణి. మీరేమనుకోకపోతే మిమ్మల్ని ఒకటి అడగచ్చా? అడగండి డాక్టర్. మీరు నన్ను ఎప్పుడైనా చూసారా? I mean, నేను మీకు తెలుసా? మిమ్మల్ని చాలా దగ్గరగా చూసినట్టు నాకు అనిపిస్తుంది అని అడగానే నివాస్ నవ్వుతూ, శ్రావణి, నీలానే ఉన్న అమ్మాయిని డాక్టర్ ఎక్కడో చూశారంట, అందుకే ఇంతలా అడుగుతున్నాడు అన్నాడు. అలాగా, I'm sorry doctor, కానీ నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు అని నవ్వుతూ సమాధానం చెప్పింది శ్రావణి. నేను చెప్పాను కదా సంజయ్, మీరు తనని చూసే అవకాశం లేదు, మీరు పొరపడుతున్నారు అని నివాస్ కూడా చెప్పడంతో ఇంకా అక్కడ ఉండడం అంత కరెక్ట్ కాదనుకొని, అవును నిజంగానే పొరపాటు పడుతున్నానేమో అని శ్రావణి వైపే చూస్తూ నేనిక బయలుదేరుతాను, very happy to meet you అని నివాస్కి షేక్ హ్యాండ్ ఇచ్చి, వెళ్ళొస్తాను శ్రావణి గారు, నిజంగానే మిమ్మల్ని నేనెక్కడో చూశాను, నాకు కావాల్సిన వ్యక్తి మీలానే ఉంటుంది, అందుకే మీ నుండి చూపు కూడా తిప్పుకోలేకపోతున్నాను. కానీ ఏం చేస్తాం, మీరు నేననుకున్న వ్యక్తి కాదు, నిజంగానే నేను పొరపడుతున్నానేమో అని సంజయ్ అంటే నవ్వుతూ, మనిషికి పొరపాట్లు సహజం డాక్టర్ గారు, మరేం పర్వాలేదు, మీ ప్రశ్నకి నేనేం ఇబ్బంది పడలేదు అని శ్రావణి నవ్వుతూ సమాధానం చెప్పింది. సరేనని తలూపి అందరికీ బాయ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సంజయ్. ఏంటో ఈ డాక్టర్ కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నాడు అని నివాస్ అంటే, చెప్పారు కదా నివాస్, నాలాంటి వ్యక్తిని ఎక్కడో చూశాడని, అందుకే కాస్త కన్ఫ్యూజ్ అవుతున్నట్టున్నాడు. నే వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేస్తాను, మీరు కాసేపు బాబుని పార్క్లో ఆడించండి అని బాబుని నివాస్ చేతికిచ్చి శ్రావణి లోపలికి వెళ్ళిపోతే, నిషాన్ మనం మాట్లాడుకుందామా అని బాబుని పైకెత్తుకుని బయటికి తీసుకెళ్లాడు నివాస్. కారులో వెళ్తున్న సంజయ్ ఆలోచనలు గందరగోళంగా ఉన్నాయి. ఏంటిది, తను రాధిక కదా, శ్రావణి అంటారేంటి? పైగా తను కూడా శ్రావణిగానే మాట్లాడుతుంది. కనీసం నన్ను చూసినప్పుడు ఆమె ముఖంలో ఏమాత్రం ఎక్సైట్మెంట్ లేదు. తను శ్రావణ, రాధిక కాదా అనుకుంటుంటే కాదు, తను ఖచ్చితంగా రాధికే అని బుద్ధి బలంగా హెచ్చరిస్తుంది. అవును, తను రాధికే. మనిషిని పోలిన మనుషులుండొచ్చు, కానీ రాధిక మాట, గొంతు, నడక నేను పోల్చుకోగలను. తను ఖచ్చితంగా రాధికే. కానీ నివాస్ భార్యగా ఎందుకుంది? పైగా ఆ ఫోటోలో కూడా ఉంది రాధిక. ఏంటి కన్ఫ్యూజన్? నా దగ్గర నుండి వెళ్ళాక రాధిక నివాస్ దగ్గరికి ఎలా చేరింది అనుకుంటుంటే తలంతా పగిలిపోతున్న ఫీలింగ్ వస్తుంది సంజయ్కి. గట్టిగా అరుస్తూ వాయువేగంతో ఇంటికొచ్చి పడ్డాడు సంజయ్. అసహనంగా తన రూమ్కి వెళ్ళిపోతుంటే, సంజు, నీకీరోజు ఒక హ్యాపీ న్యూస్ చెప్పనా? అదేంటంటే ఈరోజు మీటింగ్లో అంటూ ఏదో చెప్తున్న సరయు మాట వినిపించుకోకుండానే పరుగున తన రూంలోకి వెళ్ళిపోయాడు సంజయ్.
రోజూ సంజయ్ బిహేవియర్ ఇంతే కావడంతో బాధగా తన రూంలోకి వెళ్ళిపోయింది సరయు. పదే పదే నమస్తే డాక్టర్ అంటూ నవ్వుతూ పలకరించిన రాధిక రూపం కళ్ల ముందు మెదులుతుంటే గట్టిగా కళ్ళు మూసుకుని, రాధిక, కావాలని శ్రావణిలా నటిస్తున్నావా? నువ్వు ఖచ్చితంగా రాధికవే. కాదని ఎంత చెప్తున్నా నా మనసు ఒప్పుకోవట్లేదు. నువ్వు నా రాధికవే. కానీ నువ్వు నివాస్ దగ్గరికి ఎలా చేరావో, తను నిన్ను భార్య అని ఎందుకు చెప్తున్నాడో తెలుసుకోకుండా విడిచిపెట్టను. అలానే నిన్ను నా దగ్గరికి రప్పించుకోకుండాను వదలను. ఇన్ని రోజులు నువ్వు కనపడక పిచ్చివాడ్లా తిరిగానే, అలాంటిది నువ్వు నా కళ్ళ ముందే మరొకరి పేరుతో మరొకరి భార్యగా ఉంటే అంత తేలిగ్గా వదిలిపెడతాననుకున్నావా? నెవర్. నీ నోటితోనే నేను రాధికని బావా అని చెప్పించే వరకు విడిచిపెట్టను. ఒకవేళ తను నిజంగానే శ్రావణి అయితే అని తన అంతరాత్మ అతనికి ఎదురు ప్రశ్నించింది. నా మనసు నన్ను మోసం చేయదు. తను ఖచ్చితంగా రాధికే. తన నోటితోనే ఆ మాట చెప్పిస్తాను అని గట్టిగా అనుకున్నాడు. కృష్ణ, ఏమైందిరా? ఎందుకు చాలా కోపంగా ఉన్నావని వచ్చి అడిగింది రమ. అమ్మా, నేను రాధికని అంటూ జరిగింది మొత్తం చెప్పబోయేవాడు కాస్త, లేదు ఇప్పుడే చెప్పకూడదు, తన గురించి తెలుసుకుని తనని తీసుకొచ్చి అందరి ముందు నిలబెట్టాలి అనుకుని, ఏం లేదమ్మా, కాస్త హెడేక్గా ఉందని చెప్పాడు సంజయ్. విన్నారు కదా ఫ్రెండ్స్, రాధికలా ఉన్న శ్రావణి సంజయ్కి కనిపించింది. మరి తను రాధికేనా లేదంటే శ్రావణ ఏమో. తను రాధికో శ్రావణో, రాధిక అయితే నివాస్ దగ్గరికి ఎలా చేరిందో, కాకపోతే వాళ్ళిద్దరూ ఎందుకు ఒకేలా ఉన్నారో తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.